ఒకరోజు ఒక తల్లి ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా, నా కుమార్తె చావ సిద్ధముగా ఉన్నదయ్యా, ఆమెని స్వస్థపరచు ప్రభువా అని అడగడం జరిగింది. ఆయన ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉన్నాడు. మరలా అడిగింది, ప్రభువా సహాయం చేయవా అని. శిష్యులు అంటున్నారు, ప్రభువా ఆమె ఎందుకు ఊరకు అడుగుతుంది, ఆమెను పంపిస్తే పని అయిపోద్ది కదా అని చెప్పారు. ప్రభు మౌనంగా వెళ్ళిపోతుంటే ఆమె అడుగుతుందనే ఉద్దేశంతో ఒక మాట చెప్పాడు. పిల్లల రొట్టె తీసి కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు అన్నాడు. నిజంగా ఈ మాట వింటే ఆ తల్లి గుండె పగిలి బాధ కలిగి ఎంతో ఆశతో తగ్గించుకొని ప్రభు దగ్గరకు వస్తే ఇటువంటి కఠినమైన మాటలు నన్ను అన్నాడు అని అపార్థం చేసుకొని వెళ్ళొచ్చు. కానీ ఆమె ఆలోచన ఒకటి, నేను మాటలు పడ్డా పర్వాలేదు, నిందలు పడ్డా పర్వాలేదు, గాయపరచబడ్డా పర్వాలేదు, వేదన పాలు అయినా పర్వాలేదు, ప్రయాణం చేసి ప్రభు దగ్గరికి వెళ్తున్నప్పుడు నా మార్గంలో అలసట వచ్చినా పర్వాలేదు, నాకున్న ఒకే ఒక ఆశ కోరిక నా కుమార్తె బాగుపడాలి, బ్రతకాలి. నాకున్న ఒకే ఒక కోరిక నా కుమార్తె స్వస్థత పొందుకోవాలి, క్షేమంగా భద్రంగా బ్రతికి ఉండాలి. ఆ తల్లి అంటది, నిజమే ప్రభువా, ఇంట్లో యజమానులు తిన్న తర్వాత మిగిలిన ముక్కలు మిగిలిన రొట్టెలు కుక్క పిల్లలు తింటాయి కదా ప్రభువా అంది. ఈ మాటకి నిజంగా ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా తరగని మాట. ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురి చేసిన మాట. ఇదే మాట మనం ఒకవేళ నీవు ఒకవేళ మనకు మనిషి అంటే వాళ్ళు ఎలా ఉంటారు? మా ఇంట్లో కూర అయిపోయింది, కొంచెం మిన్న చుట్టాలు వచ్చారు, మిన్న తరపులు, కొంచెం కూర ఏదైనా ఉందా, వాళ్ళు హడావుడికి వచ్చారు అంటే అప్పుడు ఇంట్లో ఉన్న కూర తీసి కుక్కలకి వేయటం మంచిది కాదు అన్నారు అనుకో, ఎట్లుంటది?
మా ఇంట్లో ఆహారం తీసుకొచ్చేసి కుక్క పిల్లలకి వేయటం మంచిది కాదు అంటారా? అనగలరు అసలు ఆ మాట? ఉంటే ఉందని వేస్తారు, లేదంటే లేదమ్మా మాకు కూడా కొంచెం ఉందని చెప్తారు, అవునా కదా? కానీ ఆమె విశ్వాస పరీక్షలో ఉంది ప్రజెంట్. ఇప్పుడు యేసు ప్రభు దగ్గర ఆ సందర్భం, ఆ సంభాషణ జరుగుతున్న సమయంలో విశ్వాస పరీక్షలో నిలిచింది. ఇప్పుడు ఆమె జీవితం ఏంటంటే విశ్వాస మార్గంలో వెళ్ళాలి. మీరు గమనించండి, ఇటు మీరు గమనించండి, కుమార్తె కొరకు అంటే కన్న బిడ్డ కొరకు తల్లి పడుతున్న తపన, కుక్క పిల్లలతో పోల్చినా కూడా ఆమె మాత్రము వెనకడుగేసి వెళ్ళిపోలేదు. వెళ్ళిపోద్దాంలే అని అనుకుని వెళ్ళిపోవచ్చు. వాక్యం చదివిస్తుంది ఏంటంటే, కనాను స్త్రీ తన బిడ్డ కొరకు ఏం చేసింది ఆమె? బాబు ఏం చేసింది? తన కుమార్తె బాగుపడింది అని నమ్మకంతో తిరిగి వెళ్ళింది. అప్పుడు ఆయన అంటాడు, నీకున్నంత విశ్వాసం నేను ఎక్కడ చూడలేదు కుమారి, నీ విశ్వాసమే నీ కుమార్తెను స్వస్థపరిచింది, ఇక వెళ్ళు, నీ కుమార్తె బాగుపడుతుందని చెప్పగానే ఆ బిడ్డ బతికింది. ఆ బిడ్డను బాగు చేస్తాడు. అలాగే ఈరోజు నీవు నీ బిడ్డల కొరకు ప్రార్థించాలి. కుక్క పిల్లన్నా ఏదన్నా కూడా ఆమె తట్టుకొని నిలబడింది. ఈరోజు నువ్వు కూడా నిలబడాలి. నీ జీవితంలో సమస్యలు, విమర్శలు, కష్టాలు, నష్టాలు, బాధలు, వ్యాధులు, రోగాలు, ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, ఆకలి దప్పులు, ఆక్రందనలు వస్తుంటాయి. ప్రభు నమ్ముకోగానే పూలబాట ఉండదు. ప్రభు నమ్ముకుంటే ఇరుకు ద్వారం అని చెప్పాడు. శ్రమలు వస్తాయి, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డమాటలు పలుకుతారు, అప్పుడే మీరు ధనిలో పరలోక రాజ్యం మీదే చెప్పాడు. కాబట్టి నిలబడతాం. ఆ తల్లి నిలబడింది తన బిడ్డ కొరకు. బిడ్డ బతికింది, బిడ్డని సంపాదించుకుంది, బిడ్డ ఆరోగ్యాన్ని తెచ్చిపెట్టింది. ఆ తల్లి నిరుత్సాహంతో వెళ్ళిపోతే, ఆ తల్లి విసుగుబట్టి వెనకెళ్ళిపోతే, లేదు, వెళ్ళలేదు. ఏదైనా సరే నేను వెళ్ళాలంటే నా కుమార్తె బాగుపడింది అని తెలిసే వెళ్తా అని తీర్మానం చేసుకొని కూర్చున్నంతే. ఈరోజు ఇక్కడ కూర్చున్న నీవు కూడా నీ బిడ్డల కొరకు ప్రార్థించాలి. ప్రభు దగ్గరికి వెళ్ళి ఆమె ప్రార్థించింది, ప్రభువా సహాయం చేయాలి. ఈరోజు నువ్వు కూడా ప్రార్థన చేయాలి. ఒకసారి వెంటనే రావచ్చు రిజల్ట్, ఒకసారి ఆలస్యంగా రావచ్చు.
ఆ.